అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు నేను ఒక కర్రీ చూపించబోతున్నాను. అది మటన్ ఫ్రై. నేనైతే తిననండి మటను, ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాను. నాకు ఇట్లాంటి ఫ్రైలు ఏమైనా చేసేటప్పుడు ఈ కడాయి నాకు బాగా నచ్చుతుంది. దీంట్లో బాగా టేస్టీగా వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకనేసి దీంట్లో చేస్తాను నేను. నేను తినకపోయిన మటన్ అనేది టేస్టీగా ఈజీగా కూడా చేస్తానండి. ఉప్పు కూడా నేను చూడను. ఫస్ట్లో అయితే అది పట్టుకోవడానికి కూడా కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా తప్పదు కదా, తప్పదు కాబట్టి ప్రిపేర్ చేస్తున్నాను. అదే మీకు ఇవాళ నేను షేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంది అని చెప్తారు ఇంట్లో వాళ్ళు. నేను ఉప్పు చూడను కాబట్టి టేస్ట్ నాకు తెలియదు కదా, ఇంట్లో వాళ్ళు అయితే చాలా బాగుందని చెప్తారు. ఈ పద్ధతి మీకు ఎవరికైనా ఈజీగా నచ్చింది అనిపిస్తే ట్రై చేయండి. ఫస్ట్ ఇలాగా ఇనుప కడాయి అనేది పెట్టుకొనేసి, మటన్ కదా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఎప్పుడు మటన్ చేస్తున్నా తెచ్చుకున్నప్పుడు కూడా దాన్ని ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసి మటన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో ఇవనేది వేసి విజిల్స్ రానిచ్చి రెడీ చేసి పెట్టుకుంటాను. అప్పుడు ఈజీగా అనిపిస్తుంది నాకు. అంటే మటన్ అంటే కొంచెం ఉడకడం లేట్ అవుతుంది కదా. ఇదిగోండి ఇట్లా పెట్టుకుంటాను నేను. దీన్ని ఆవటీలో పెట్టుకోవడం అని అంటారు. ఇట్లా పెట్టుకుంటే ఇది పులుసు అయినా పెట్టచ్చు, ఫ్రై అయినా పెట్టచ్చు, ఈజీగా అయిపోతుంది. నూనె హీట్ అయిన తర్వాత మనం ఎర్రగడ్డ, టమాటా కోసి పెట్టుకోవాలి. ఎక్కువ టమాటాలు ఏం పట్టవు, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు. ఎర్రగడ్డలు అనేవి రెండు వేసాను గ్రేవీ కోసం. అవి ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ అయితే దీంట్లో ఇప్పుడు ఏం వేయలేదు నేను, గమనించారా? ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను స్పైసెస్ అనేది వేసున్నాను. మరీ ఘాటు ఎక్కువగా ఉంటుంది అందుకనేసి వేయలేదు. ఓన్లీ తిరగమాతకి ఎర్రగడ్డ మాత్రమే వేసి ఫ్రై చేస్తున్నా ఇప్పుడు. ఇది బాగా ఎర్రగా వచ్చిందాక వేపుకుందాము. ఇది బాగా ఎర్రగా వచ్చేస్తే అప్పుడు టమాటా కూడా వేద్దాము. కొంచెం పైన సాల్ట్ అనేది చల్లామంటే ఎర్రగడ్డ తొందరగా వేగిపోతుంది కదా. అంటే మనం మటన్లో ముందు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి, లేదంటే మటన్ ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది.
ఇదిగోండి, ఫస్ట్ అంతా ఇట్లా రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను మటను. ఇదంతా ఆల్రెడీ ఉడికి ఉంది, మనకి తిరగమాత ఏగడమే ఇప్పుడు. ఇది రెడీ టు కుక్ మటన్ లాగా. అట్లాగే కాళ్ళు ఉంటాయి కదా, మేక కాళ్ళు అంటారు, అవి కూడా కుక్కర్లో పెట్టి ఉడకపెట్టి పెట్టున్నాను. అవి కూడా ఒక 4-5 ముక్కలు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు కలిపేసి అన్నీ కలిపి చేసేస్తాను. ఇంక ఇంట్లో మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం అంటూ ఏముండదు, అయిపోతుంది. చికెన్ ఒకటే తింటాను కాబట్టి నేను మటన్ తిననండి. కాకపోతే ఇంట్లో వాళ్ళ కోసం మాత్రం టేస్టీగా చేసి పెడతాను. ఈ ఎర్రగడ్డ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఎగితేనే మనకి టేస్ట్ వస్తుంది ఫ్రైకి. పులుసు అంటే అంతేం వేగాల్సిన అవసరం లేదు, సెమీగా వేగినా సరిపోతుంది. ఫ్రై కాబట్టి టేస్టీ కోసం మనం ఖచ్చితంగా ఎర్రగడ్డ అనేది ఎర్రగా వేయించుకోవాలి. ఈలోపు రైస్ కుక్కర్లో కూడా రైస్ పెట్టేస్తే, అట్లాగే రసం కూడా పెట్టేస్తున్నాను. నా కోసరంగా రసం పెట్టుకున్నాను నేను. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు పక్కన పనులు చూసుకుంటూనే ఇవి ఒక సైడు అటు ఇటు కలబెడుతూ చేస్తున్నాను. వంట అయిపోయేది, అన్నం రెడీ అయిపోతుంది. కూర అయిపోయేలోపు ఇది అల్లం వెల్లుల్లి పేస్టు నా దగ్గర ఎప్పుడు ప్రిపేర్గానే ఉంటుంది. దేనికి స్పెషల్గా నేను ఇప్పుడు ప్రిపేర్ చేసింది ఏం కాదు, మామూలుగా అల్లం వేసి పెట్టు నేను అదే వేసేస్తున్నా. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం మటన్లో కొంచెం వేసి ఉంటాం కదా, మరీ ఎక్కువ అనిపిస్తుంది. అందుకనేసి చూసుకొని మాత్రమే కొంచెంగా వేసుకుంటే ఆ గ్రేవీకే ఇప్పుడు మనం వేసేది ఆల్రెడీ మటన్కి ఉంది కాబట్టి. ఇప్పుడు వేగేసింది కదా, టమాటా కూడా వేసేస్తున్నా. టమాటా వేసేసి ఒకసారి బాగా పైకి కిందకి అంతా కలిపెట్టేసామంటే టమాటా కూడా మగ్గిపోతుంది. అట్లాగే కరివేపాకు అవి కూడా వేస్తాను నేను, స్మెల్ బాగుంటుందని. ధనియాల పొడి అంటే ప్రిపేర్డ్గానే ఉంది ధనియాల పొడి. కొబ్బరి మాత్రం పొడి మిక్సీకి వేస్తాను. ఇది వేగేలోపు అది కూడా వేసేస్తే మళ్ళీ కరెంటు ఉన్నా పోయినా ప్రాబ్లం ఉండదు. ఈ మధ్య కరెంటు గాలికేమో ఉండట్లేదు సరిగా, విపరీతంగా గాలి వస్తుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడినంత సాల్టు, నేను ఇందాక వేసింది క్లిప్పు మిస్ అయింది. ఎర్రగడ్డ వేగేదాని వరకు కొంచెం వేసాను, అస్సలు సరిపోలేదు అది. ఉప్పు చూస్తే ఉప్పు ఉన్నట్టే అనిపించలేదు, అందుకనేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం వేస్తున్నా.
ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే అసలు ఎంత బాగుంటుందో, ఎంత దూరం వస్తుందో స్మెల్ అయితే బజార్లో. అప్పుడే అడిగేస్తారు నన్ను పక్కింటి వాళ్ళు అయితే, అక్క మీ ఇంట్లో ఇవాళ మటన్ ఏమైనా చేసావా, స్మెల్ వస్తుందని. కలర్ఫుల్గా ఉన్నాయి కదా టమాటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు. పచ్చిమిర్చీలు ఎక్కువ లేవండి, ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఎట్లాగో కారం వేస్తాం కదా అనేసి నేను పెద్దగా వాటిని ఏం వేయలేదు. మనకి గ్రేవీ టేస్ట్ అంటే ఇవి ఫస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యాయి అంటే గ్రేవీ అన్నంలో కలుపుకున్న చపాతీలోకైనా టేస్టీగా ఉంటుంది. ఇది గ్రేవీ ఫ్రై అవ్వలేదంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇంకా అట్లాగే దీంట్లోకి వచ్చేసి మటను మనం ముందుగా రెడీగా పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసి బాగా అంతా మనం ఆయిల్లో గట్టిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. అస్సలు వాటర్ అనేది ఎక్కడా టచ్ చేయకూడదు. ఆల్రెడీ ఉడికిన మటనే కాబట్టి దాంట్లో వాటర్ ఏం లేదు. ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి మనం మాడినట్లుగా, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. మీరు తినరు కదా, టేస్ట్ బాగుంటుందని మీకు ఎలా తెలుసు అని అనుకుంటారేమో. ఇంట్లో వాళ్ళు చెప్తారు కదా టేస్ట్ బాగుందని, అందువల్ల చెప్తున్నాను నేను కూడా. అట్లాగే కాళ్ళు కూడా ఉన్నాయండి, ఉడకపెట్టున్నాను. అవి కూడా ఇందులో వేసేస్తే ఫ్రై అయిపోతాయి కదా. ఇదిగోండి ఇవే అవి. ముందుగా కుక్కర్లో ఉడకపెట్టి పెట్టాను నేను. చాలా లేట్ అవుతుంది, లేదంటే గ్యాస్ మీద ఇవి కుక్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. అందుకనేసి కుక్కర్లో పెట్టి ఒక 7-8 విజిల్స్ అయితే రానిచ్చాను. అప్పుడు కొంచెం మెత్తగా అయిపోయాయి. ఇంకా అవి కూడా దీంట్లోనే వేసేసి ఫ్రై చేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు సపరేట్గా చేయడం అని ఫస్ట్ అయితే సూప్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను అవి. ఇంకా మళ్ళీ ఏం చేస్తాంలే అనేసి ఫ్రైలోనే వేసేస్తున్నా. ఇంక ఇవన్నీ బాగా కలిపేసి ఆ బాండీలో వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా కలిపెడుతూ ఉండాలి. అప్పుడు మటన్ మనకి బాగుంటుంది టేస్ట్. ఈ టమాటాలో అంత ఇంత పులుపు అనేది ఉంటుంది కదా, అది మటన్కి పట్టి జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఈలోపు కొబ్బరి అనేది మిక్సీకి వేసుకుందాం మనము. కొంచెం సేపు దీన్ని ఇట్లాగే ఫ్రై అవనిచ్చేసి మూత పెట్టేసి మనం మిక్సీకి వేసుకొని వస్తే మసాలా అనేది రెడీ అయిపోతుంది. కొబ్బరి పొడి కూడా ఉండిందండి, అది అయిపోయింది. ధనియాల పొడి అంటే ఎట్లాగో వేసున్నాను కదా, అది సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడేం ప్రిపేర్ చేయబడలేదు దాన్ని. ఒక చిప్ప సరిపోతుందండి కొబ్బరి. దీన్ని ముక్కలు కోసేసి మెత్తగా పొడేసామంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా చికెన్కైనా మటన్కైనా కొబ్బరి పొడి అనేది చల్లితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇట్లాగే వేస్తాను. నేను చేసే ప్రాసెస్ మీకు నచ్చింది అనిపిస్తే మీరు ట్రై చేసి చూడండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి బాగా ఫ్రై అయింది కదా. దీంట్లో కరివేపాకు అవి కూడా వేసాను. అంత అసలు ఎక్కడ వాటర్ అనేది లేకుండా గట్టిగా ఫ్రై చేశాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఇంట్లో వాళ్ళకి ఉప్పు అది చూపించిన తర్వాత సరిపోయింది అన్నారు. ఇంకా బాగా మిక్స్ చేసేసి ఆయిల్ పైకి తేలే వరకు ముక్క పైకి అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఎక్కడ పచ్చిదనం అనేది ఉండదు. ఇంకా ఎలాగో ఎర్రగడ్డ టమాటా అనేది మెత్తగా అయిపోతాయి అవి ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి అవి అసలు కనిపించవు. గట్టిగా బాండీకి అతుక్కునేటట్టుగా ఫ్రై చేసుకుంటే మటన్ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసింది ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.